మాట్లాడే ఓ నాలుగు మాటల ముందు ఒక చిన్న శాంతి సందేశ గీతం పాడి నా నాలుగు మాటలు మాట్లాడతాను. గుండెలు పిండే విషాదరాగం వినిపిస్తుంటే, మండే ఎండలు ఆశలు పండే వసంత ఋతువై కనిపిస్తుంటే, గుండె గొంతులో శాంతి సమతలు పాడుతాను. ఆకుపచ్చని అడవుల కొరకే తపిస్తూ ఉంటాను. ఓ గాలి సంగీతం అనుకుంటా, ఏ ఎదలైనా కరగాలని కోరుకుంటా, ఏ ఎదలైనా కరగాలని కోరుకుంటా. యుద్ధం చేసిన గాయాలన్నీ శాంతికి మాన్పే శక్తే ఉంటే, నిద్దురేని రాత్రులు ఎన్నో ఉదయం సాక్ష్యం చెబుతుంటే, కడలిలో రేగిన కల్లోలాన్నే పాడుతూ ఉంటాను. తుఫాను తీరం దాటాలని కలే కంటాను, తుఫాను తీరం దాటాలని కలలే కంటాను. ఓ గాలి నీవే సంగీతం అనుకుంటా, శిలలైనా కరిగే సందేశం పాడుతుంటా, ఏ శిలలైనా కరిగే సందేశం పాడుతుంటా, ఏ శిలలైనా కరిగే సందేశం పాడుతుంటా. ఇది మనమంతా కోరుకునేటువంటి శాంతి. మనమెవరము, వాళ్ళెవరు? మనమంటే ప్రజల్ని ప్రేమించేటువంటి వాళ్ళం. మనమంటే ప్రజల కోసం అవసరమైతే ప్రాణాలిచ్చేటువంటి వాళ్ళం. మనమంటే ఈ దేశ వనరులు ఈ దేశ ప్రజలకే చెందాలని అనుకునేటువంటి వాళ్ళం. కానీ అవతలి వాళ్ళు ఈ దేశం నాదంటూనే, ఈ దేశాన్ని పాలించేటువంటి పాలకులమంటూనే ఈ దేశంలో ఉండేటువంటి వనరులను విధ్వంసం చేస్తున్నారు. ఈ దేశ పాలకులమంటూనే ప్రజలతో సంబంధం లేకుండా ఈ దేశ వనరులను పెద్ద పెద్దోళ్లుగా చలామణి అవుతున్నటువంటి కార్పొరేట్ శక్తులకు, బహుళజాతి సంస్థలకు కట్టపెట్టడానికి, అవసరమైతే నడిబజారులో అమ్మడానికి సిద్ధపడుతూ ఉన్నటువంటి సందర్భం ఇది. అందుకనే ఈ దేశం నాది, ఈ దేశం అంటే ఒక అమ్మ, ఈ తెలుగు నేలకు అమ్మ ఉన్నది, దేశానికి అమ్మ ఉన్నది, ఆ అమ్మనే భారతమాత కదా. మరి అటువంటి భారతమాతను ఎందుకు మీరు ఛిద్రం చేస్తున్నారు? అటువంటి భారతమ్మను నడి బజారులో అమ్మడానికి ఎందుకు మీరు సిద్ధపడుతున్నారు? అటువంటి భారతమ్మను ఎందుకు మీరు ఇట్లా ఏడిపిస్తున్నారు? అటువంటి భారతమ్మకు బిడ్డలైనటువంటి వాళ్లను ఎందుకు మీరు పొట్టన పెట్టుకుంటున్నారు అని చెప్పేసి ఇవాళ ప్రజలంతా అడుగుతున్నారు. ఈ దేశంలో కులం ఉన్న దేశంలో ఆర్థిక అసమానతలు ఉన్నాయి, ఈ దేశంలో సామాజిక అసమానతలు ఉన్నాయి, ఈ దేశంలో రాజకీయ అసమానతలు ఉన్నాయి, అడుగడుగున హింస ఉన్నది. ఇటువంటి వాటిని ప్రశ్నించొద్దు అని అంటే ఎట్లా? ఇవన్నీ లేకుండా చేస్తే, ఇవన్నీ మాట్లాడొద్దు అంటూనే మీరు ఇవన్నీ చేస్తామంటే ఎట్లా ఊరుకుంటారు? ఎవరు బానిసలు కాదు కదా ఇక్కడ. ఈ ప్రజల కోసమే కదా మీరు పరిపాలించేది ఈ పాలనని. అటువంటప్పుడు ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా మీరు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాము అంటే, ప్రశ్నించకుండా ఒక ప్రశ్ననే ఉండకూడదు అని అనుకుంటే ప్రశ్న లేకుండా ఎట్లా ఉంటుంది? దోపిడీ ఉన్న చోట పోరాటం ఉంటుంది, అణిచివేత ఉన్న దగ్గర ప్రతిఘటన ఉంటుంది. ఆ ప్రతిఘటన లేకుండా ఎట్లా ఉంటుంది? అసలు హింసను మొదలుపెట్టిందే మీరు కదా.
దొడ్డి కొమరయ్యను చంపింది ఎవరు? ఆనాటి భూస్వాములే కదా. వారికి అండగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? ఆనాడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే కదా. ఆ తర్వాత కోరన్న మంగన్నను చంపింది ఎవరు? ఆ తర్వాత కామ్రేడ్ జార్జ్ రెడ్డిని చంపింది ఎవరు? ఇటువంటి వాళ్ళనందరినీ చంపినటువంటి వాళ్ళకు అండగా ఉన్నటువంటి వాళ్ళెవరు? మరి ఆ హింసను కొనసాగించింది, ఆ హింసకు పునాది వేసింది మీరే కదా, అంటే పాలకులే కదా. మరి అటువంటి పాలకులు చేస్తున్నటువంటి హింసను ఎదిరించకూడదు, ప్రతిహింస పైన రాజహింస కొనసాగిస్తున్నటువంటిది కూడా మీరే కదా. మరి ఇన్ని రకాల హింసలు చేస్తున్నటువంటిది, ఇన్ని రకాల మీరే కదా. ఆ నేరం చేసినటువంటి వాళ్ళు మీరే కదా. మరి నేరస్తులను ఎవరు శిక్షించాలి అని అంటే కోర్టులు కదా శిక్షించాల్సింది. మరి ఇవాళ సుప్రీం కోర్టు సాక్షిగా మిమ్మల్ని వచ్చే సంవత్సరం కాలానికి, వచ్చే సంవత్సరం మార్చి నాటికల్లా మిమ్మల్ని అంతం చేస్తామని చెప్పేసి దేశ పాలకులే తయారు చేస్తున్నారు. మీరు హింసను కదా మీరు తయారు చేస్తున్నది, చంపడాన్ని కదా మీరు తయారు చేస్తున్నది. ఎంతమందిని చంపుతారు? ఇవాళ ఆదివాసులను చంపుతుంటే, ఆదివాసులకు అండగా ఉన్నటువంటి మావోయిస్టులను చంపుతుంటే కొంతమంది ఆనంద వాళ్ళ దగ్గరికి కూడా వస్తారు వాళ్ళు చంపడానికి. అప్పుడెవరు మరి మిమ్మల్ని రక్షించేది? ఇది కేవలం ఇక్కడే ఆగుతుంది అనుకుంటే చాలా పొరపాటు. ఎక్కడికైనా రాగలుగుతుంది అది తర్వాత. ఎందుకంటే రక్తాన్ని రుచి చూసింది కదా, రక్తాన్ని మరిగింది కదా. రక్తాన్ని మరిగినటువంటి దాన్ని ఎవరూ కూడా ఆపలేము. అప్పుడు ఎవరిని మొత్తం కూడా ఈ దేశాన్ని మొత్తం చంపేసి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా చంపేసి ఏ దేశాన్ని ఎదుర్కొంటారు మీరు? మరి ఇవాళ వీళ్ళంతా కూడా ఇది శాంతి సమర యోధుల సభ, శాంతిని కోరుకునేటువంటి వాళ్ళ సభ ఇది. మరి అటువంటి శాంతి కపోతాన్ని మీరు పొట్టన పెట్టుకోవచ్చా? మాట్లాడండి విజయ్ కూడా, అందరూ మాట్లాడండి. ఇక్కడ 2004లో వైఎస్ఆర్ హయాంలో శాంతి చర్చలకు వచ్చినప్పుడు ఎంతమంది పొత్తూరు వెంకటేశ్వరరావు గారి నుంచి మొదలుకొని అమరుడైనటువంటి కామ్రేడ్ గద్దరన్న, ఇంకా ఇప్పుడు జైలు పరిధిలోనే ఉన్నటువంటి వరవరరావన్న, కళ్యాణ్ రావన్న, అమరుడైనటువంటి డప్పు రమేష్ అన్న, ఒకరా ఇద్దరా కామ్రేడ్ శంకరన్, ఎంతోమంది మధ్యవర్తులుగా ఉంటే.
ఆనాడు మావోయిస్టు పార్టీ నుంచి ముగ్గురు, సిపిఎంఎల్ జనశక్తి పార్టీ నుంచి ఇద్దరు, comrade Riyaz, comrade Amar, comrade చర్చలకు వచ్చింది. వాళ్ళు లేవనెత్తినటువంటి అంశం ఏమిటి? ప్రధానమైనటువంటి ఎజెండా పోరాట కాలంలో కూడా ఎజెండా భూమి సమస్యనే. ఆ భూమిని ఆ తర్వాత అటువంటి భూమి, ఆ భూమి సమస్య ఇప్పటికీ కూడా ఇంకా నుంచి ఈనాటి విప్లవకారుల వరకు కూడా ఉన్నారు. 2004లో వచ్చిన చర్చ విప్లవకారులే మొట్టమొదట. ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత విప్లవకారులు పెట్టినటువంటి ఎజెండానే అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోరాదు. ఆదివాసీలు అడుగుతున్నది ఏమిటి? పులులను మీరు వదిలిపెడితే వాటితోటే కదా వాళ్ళ సహజీవనం అంతా కూడా, వాటితోటే కదా ఉన్నటువంటి మొత్తం కూడా తిరుగుతారు కదా వాళ్ళంతా, వాటితోటి వాళ్ళకి భయం లేదు. ఆదివాసీలు అడుగుతున్నది ఏమిటి? ఈ అడవి మాదే, అడవి మీద హక్కు మాదే అంటున్నారు వాళ్ళు. అటానమస్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలి మా కోసం అని అంటున్నారు. కుమరం భీం నుంచి మొదలుకొని ఆదివాసీలు కోరుతున్నటువంటిది అదే, ఈ అడవి మీద హక్కు మాకే ఉండాలి, అడవిని ఆదివాసీలకు అప్పగించండి, అడవి కింద ఉన్నటువంటి ఖనిజ సంపద అంతా వేలాది లక్షలాది ఎకరాల భూమి ఉన్నది, ఆ భూమిని అంతా కూడా పేద ప్రజలకు పంచాలి. దోపిడీ పీడన ఉన్నది, ఆ దోపిడీ పీడనను అరికట్టండి. ఇవన్నీ అడుగుతారు కదా, అడిగితే వీళ్ళ దగ్గర లేవు కాబట్టి చంపేస్తాం. ఒక మనిషిని చంపే హక్కు మీకు ఎవరిచ్చిండ్రు? జీవించే హక్కు కోసం స్వతంత్ర భారతదేశంలో ఇంకా మేము బతకాలనుకుంటున్నామని చెప్పేసి పోరాడే దుస్థితిలో ఉన్నాం మనమంతా కూడా. ఏ రాజ్యాంగం మీద అయితే మీరు ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చారో, చేసి మీరు ఇలా పాలకులుగా ఉన్నారో ఆ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నది మీరే, చట్టాన్ని ఉల్లంఘిస్తున్నది మీరే, కోర్టులను ఉపేక్షిస్తున్న ఇట్లాంటి వాటి వాళ్ళని దీనికి సమాధానం కావాలి. వాళ్ళు కోరేది ఏమిటి? ప్రజలకు శాంతి కావాలని కోరుకుంటున్నారు. ఇంతకుముందు హరగోపాల్ సార్ చెప్పిండ్రు.
కోసం కాదు, ఇయ్యాలనే కాదు. ఆనాడు శ్రీకృష్ణుడు కూడా పాండవుల పక్షాన సంధి కోసం పోయి చర్చలను మీరు ఆహ్వానించినప్పుడు ఈ చర్చలను ఎందుకు ఆహ్వానించలేకపోతున్నారు? ఏమి నీతి ఉంది ఇక్కడ? వీళ్ళంతా ఏమన్నా అనామకులా? ఇప్పుడు చనిపోయిన వాళ్ళంతా అనామకులు కాదు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు. వాళ్లకు ఇల్లు లేదా, ఊరు లేదా, పిల్లలు లేరా, కుటుంబాలు లేవా? అటువంటి కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ఈ ప్రపంచమంతా నా కుటుంబం, ఈ దేశమే నా కుటుంబం, ఈ దేశంలో అణగారినటువంటి వర్గాలకు న్యాయం జరగాలనుకుంటున్నాం మేము, కాబట్టి మేము పోతున్నామని చెప్పేసి పోయిన వాళ్ళంతా కూడా. వాళ్ళు ఏమడుగుతున్నారో అవకాశం ఇస్తే కదా మీరు. ఇదంతా కూడా ప్రజల్లో ఉన్నటువంటి ప్రశ్నలు. అందుకనే ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మనమంతా అడుగుతున్నది ఏమిటి? ఇప్పటిదాకా మనం ఇక్కడ శాంతమ్మ సమరగాథని మనం ఇక్కడ ఆవిష్కరించుకున్నాం. ఈ దేశంలో శాంతి కావాలని కోరుకునేటువంటి శాంతమ్మ తన మనసులో ఏమనుకుంటుంది అనేటువంటి భావాల్ని కామ్రేడ్ మిత్ర ఒక పాటను మన ముందుంచారు. ఇలా ప్రజలకు శాంతి కావాలని పోవడం కూడా తప్పే అయితే ఇవాళ ఎక్కడున్నాం మనమంతా? అందుకనే బయట ఉన్నటువంటి శక్తులు, వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా ముందుకొచ్చి అవసరం ఉన్నది. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇంకా ఏ ఒక్క ప్రాణం కూడా పోవడానికి వీలు లేకుండా, ఎవరి ప్రాణాలు కూడా పోకూడదు. ఇంకా ఎన్కౌంటర్ పేరుతో హత్య చేసినటువంటి వాళ్ళ శవాలు పురుగులు పడ్డాయి, పురుగులు. అసలు చివరి చూపు అప్పగిస్తే ఏమవుతుందంటే వాళ్ళ ఒంటి మీద ఉన్నటువంటి గాయాలు తెలుస్తాయని. ఇంత ఘోరంగా ఏముంది, అంత కక్ష ఏముంది? శవాలను మధ్యన పెట్టుకొని డాన్సులు చేస్తారు. అసలు మీ మానసిక స్థితి ఏమిటి అనేటువంటిది ప్రజలంతా కూడా ప్రశ్నిస్తున్నారు. శవాల చుట్టూ ఏ సమాజంలో బతుకుతున్నాము? ఒక మనిషిని అంత హింస పెట్టి చంపితే ఆ శవాలు కాదు. ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి మనం అందరం కలిసి ఇంకా ఇప్పటిదా.
రానటువంటి శక్తులు వ్యక్తులుగా ఎవరున్నా సరే అందరూ ముందుకొచ్చి మనమంతా శాంతిని కోరుకుందాం. ఈ దేశంలో, ఈ తెలుగు నేల మీద కోరుకుందాం. అటువంటి శాంతి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళ ప్రయత్నాలు సఫలీకృతం కావాలని, ఆ రకంగా మన వైపు నుంచి ఆ ప్రయత్నాలు గట్టిగా చేయడానికి అందరూ కూడా సిద్ధపడాలని, అట్లా సరైనటువంటి నివాళి అని తెలియచేస్తూ ఈ వేదికకు మరొకసారి విప్లవాభినందనలు తెలియచేస్తూ జోహార్ అమరవీరులకు, లాల్ సలాం. జోహార్ కామ్రేడ్ రియాజ్, జోహార్ కామ్రేడ్ రియాజ్, జోహార్ కామ్రేడ్ రాజు, జోహార్ కామ్రేడ్ విజయ్, జోహార్ కామ్రేడ్ గౌతమ్, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. భారత విప్లవోద్యమంలో అసువులు బాసిన ఎంతని పాడెదము ఆ సమరములో మీ త్యాగం, ఏమని చూపెదము బరువెక్కుతున్న బరువెక్కుతున్న మా హృదయం. అడవుల కొండల కన్నీళ్లను తుడువగ ఎరుపెక్కిన కళ్ళే సాక్ష్యము. ఎంతని పాడెదము, ఎంతని పాడెదము మీ త్యాగం, ఏమని చూపెదము బరువెక్కుతున్న ఎవరికి ఎవరు బంధువులో కన్నవారినే అడుగుదామా, కానరాని ఆ బిడ్డల రూపం కావడి మోసుకు తెద్దామా, విత్తు పైన పెళపెళ శబ్దం వినిపిస్తుంది, ఇస్తుంటే మానవాళికి ఎంతని పాడెదము, ఎంతని పాడెదము.
పరుగెత్తుతున్న మా హృదయం.
కాలం వేసి పట్టేదెవడో.